అర్థమైందిరా నువ్వు ఎంత ఎదవో అర్థమైంది చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుడు లాగా లెక్చర్లు ఇస్తున్నావా రే సినిమాల్లోకి వెళ్తే నంది అవార్డు నీకే రోయ్ రి గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ నువ్వే దొప్పేసి అమ్ముకుని పైగా తోటి డ్రైవర్లందరూ పిలిచి నిజాయితీగా ఉండాలని స్పీచ్లు ఇస్తావా రే ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా బ్రహ్మంగారు ఊరికే చెప్పలేదు రాదవలకే వచ్చావా ఈ డ్రైవర్ గారు ఏంటి బాబా హాట్ హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ ఏమన్నా వేడివేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికి లోపల రెండు ఐటమ్స్ రెడీగా ఉంచా నువ్వు ఉంటే నాకు ఇష్టం నాకు ఎప్పుడైనా కావాలో నేను చెప్పుకుంటా అరేంజ్ చేస్తాను కాదు లోపల వాళ్ళని ఎక్కడే చూస్తారా ఎక్కడే ఎప్పుడు మా బాబు సాగు నొక్కడ మీరు ఎక్కేది సెక్యూరిటీ అంటే ఎంత షార్ప్ గా ఉండాలి ఏంటి ఇంకా అవలేదా త్వరగా తెలుసు మా ఇంకా లోడ్ ఎత్తాలి ఈ సున్నండి గడేటి

రేపు రేపని పుట్టొన్న సంగతి ఏమో గానీ నీ డ్రెస్లు చేసే లోగా నా పని అయిపేలా ఉంది నువ్వు దగ్గరండి ఉంది కరెక్ట్ సెల్ ఫోన్ ఫిక్స్ ఫిక్స్ కెమెరా కూడా ఆన్ యాంకర్ అంజలి అందalle మనం చూస్తాం ఆనందిస్తాం నెట్కెక్కిస్తాం అందరికీ ఇస్తాం

ఎవడో సెల్ఫోన్ తీసుకునే కొట్టేదా ఇస్తానన్నయ్యా ఇస్తాను చూడు తప్పు కదా ఆడాల చేయటం తప్పు కదా అదో మీ తెల్ల చేస్తారా నీతి వాక్యాలు చెప్తున్నావు ఇదిగో మరి వాళ్ళంత దాడుతా కొడుతుంటే ఎవరు పట్టించుకోరేంటి ఏం జరిగింది షాపింగ్కి వచ్చిన ఆడపిల్లలు అలరి పెట్టద్దు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా ఎవరికే హలో పోలీస్ స్టేషన్

అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్పి ఉండొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ జరిగిందంతా పోలీసులు ఆరా తీసేవారు అంజలి ఓహో ఆవిడ పరువు కోసం నీ బాడీ లే తీసిన నువ్వే పెట్టి అంటాను పాండు వారం రోజులు వరాచక అనుకో ఒళ్ళు వజ్రంలో తయారవుతుంది అప్పుడు ఎన్ని దెబ్బలు తగినా సరే నొప్పు తెలిసాకోట నువ్వే కదా వజ్రాసు దాపోయాడు దెబ్బలు బానే తగిలి బొబ్బట్లా ఉన్నాయి బామ్మ అందుకే దెబ్బకు దెబ్బ అబ్బకు నేను రక్తానికి రక్తం దెబ్బలు పాండు వెళ్తే నొప్పులు నువ్వు పడతాయంట్రా ఇక్కడ ఎక్కడ దెబ్బ ఎవరిదైనా నొప్పి పగ ఎవరిదైనా ప్రతీకారం ఒకటి అందుకే దాన్ని అంత స్ఫూర్తిగా తెలుసుకోవచ్చా వెరైటీగా నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకొచ్చినప్పుడు చేసి నీ వెరైటీ

అవన్నీ రేపు పొద్దున్నే చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు మా ఉద్యోగాలు పోతాయి ఎనడే బాబు ఎనడే చూడు నిమోలా గిట్టేషుడు కొట్టిన చూపాకీల బరే మేనేజర్ పండగదా మేనేజ్ చేయడం ఏంట్రా మనం వచ్చింది అందుకునే కదా కొట్టించినందుకు ప్రతీకారం చెవరు కా ప్రతీకారం లేదు గొట్టకారం లేదు తెల్లవారుజామునే ఫస్ట్ అంజలి శుభాకాంక్షలు మనమే చెప్పాలి అంటే తెల్లవారు ఎంతవరకు మనం ఇక్కడే ఎంతసేపు రా ఇంకో నాలుగు ఐదు గంటలైతే తెల్లవారిపోతుంది నాలుగు ఐదు గంటలు ఏమైంది గారు ఏంటి విశేషం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఈ రోజు ఆరవ రోజు అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట అంజలి పుట్టినరోజు అమ్మవారి కూడా పుట్టింది అనమాట అంజలి గారు మీరు ఇలాగే వంద పుట్టినరోజులు చేసుకోవాలండి మనం ఎవరో ఇంకా మీకు తెలియలేదు కదా నేనండి పాండు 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 వెరీ గుడ్ అంజలి చారిటీ షో అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి రిహార్సల్స్ జరుగుతున్నాయా జరుగుతున్నాయి సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావు అంటే దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పర్లేదు నీ మీద నాకు నమ్మకం ఉంది ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా లేదు కాంప్లిమెంట్ ఇచ్చారు అంతేలే అంతకు మించి ఏమిస్తాడు ఎప్పుడు సారీ అండి చూసుకోలేదు ఇట్స్ ఓకే హై ఏంటో చూసుకోలేదు ఆ సార్ ఏంటి చూసుకోలేదు కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుస్తావా రాస్కల్ రా నిన్న ఈ రోజు అది ఏంటిది మీకు తెలియదు అంజలి వీడు నిన్ను టచ్ చేయడం కోసం అలా డాష్ ఇచ్చాడు సార్ నీ అదేం కాదు రాహుల్ ఓదే అతని ఇట్స్ ఓకే అంజలి అంజలి పా నిన్ను కావాలని కావాలనే అంజలి అంజలి వాడు కావాలని అలా చేశాడు అంజలి చూడు నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇన్నిసెంట్ బిహేవ్ చేస్తావా ఓకే ఓకే డెట్ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి ఇంద అక్కడి నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీటికి మాటికి ఎలిగే అంజలితో తో నీకు స్నేహం వర్క్అౌట్ అవదు గానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను చేసుకో దొందు దొందే బాగా సరిపోతారు ఆంజనేయులు రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తిన్నావా ఈ పోజ్ ఇచ్చావు అదేం కాదు ఇది మార్జాలాసనం మరి మార్జాలం అంటే పిల్లి కదా నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి కుక్కలా కాకపోతే కోతులా కూర్చుంటాను మధ్యలో నీకేమైంది నాకేమి అవదు నీకే ఏమన్నా అవుద్దేమో అని ఏమి అటు చూడు ఆ అసలే ఇది చిత్తకార్తి ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తా అయిపోద్ది కాలు దించు ఇలాంటి మనం ఎన్ని చూడదట ఏంట్రా ఇది బట్టలు అక్కడ జరుగుతున్నావు సుందర అక్క ఆట్లా అన్న నాడిచేది నా బట్టలన్నీ కట్టేసింది అదేమాటరా కిస్మిస్ మిస్బస్ కిస్మిస్ మిస్ మిస్బస్ అంటే అంటే ఇదిగో ఇందులో ఐదు ఇందులో ఐదు క్రిస్మస్ ఉన్నాయి ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీద ఉన్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను అదే కిస్మిస్ క్రిస్మస్ క్రిస్ ఏ ఇప్పటి వరకు ఈ ఆటలో నన్ను ఓడించిన లేరు చూసావుగా వాడి పరిస్థితి